హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ బిజినెస్ మ్యాన్ ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ పెళ్లికి ఇంకా 4 నెలల సమయం ఉంది. కానీ అప్పుడే పెళ్లి వేడుకలు మొదలుపెట్టేశారు. ఏదో ఆషామాషిగా కాకుండా దేశ విదేశాల నుంచి ప్రముఖులకు ఆహ్వానం పంపించారు. ఆల్రెడీ మొదలైన ఈ ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలకు Meta CEO Mark Zuckerberg, Microsoft founder Bill Gates, pop singer Rihanna సహా అనేక మంది అంతర్జాతీయ సెలబ్రిటీలు హాజరయ్యారు. బాలీవుడ్ తారలు సైతం గుజరాత్లోని జామ్నగర్లోనే తిష్టవేశారు. ఈ ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాల కోసం టాలీవుడ్ నుంచి ram charan దంపతులకు ఆహ్వానం అందింది. దీంతో శుక్రవారం ప్రత్యేక విమానంలో వీరు జూమ్ నగర్కు వెళ్లారు. విమానంలో upasana కునుకు తీస్తుండగా చరణ్ ఆమె కాలు నొక్కుతూ కనిపించాడు. అక్కడ ఉన్న వాళ్ళు దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో రిలీజ్ చేయగా క్షణాల్లో అది వైరల్గా మారింది. ఇది చూసిన జనాలు ఇంకా ఆలస్యం చేయొద్దు, చరణ్కు బెస్ట్ హస్బెండ్ అవార్డు ఇచ్చేయండి అని కామెంట్లు చేస్తున్నారు. భార్యకు సేవ చేయడం చరణ్కు కొత్తేం కాదు. ఇంటి పనుల్లో సాయం చేయడం దగ్గర నుంచి షాపింగ్కి వెళ్తే బ్యాగులు మోయడం వరకు అన్నీ చేస్తుంటాడు. ఇద్దరు సమానమే అన్న ఆ విషయాన్ని తూచ తప్పకుండా పాటిస్తాడు. ఎంత పెద్ద హీరో అయినా కించిత్తు గర్వం లేకుండా భార్యకు సేవ చేస్తున్న చరణ్ను పురుషులంతా ఆదర్శంగా తీసుకోవాలనుకుంటున్నారు మహిళా మనులు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.